జిందాబాద్ జిందాబాద్.
కాపాడుకుందాం, కాపాడుకుందాం లౌకిక రాజ్యాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం లౌకిక రాజ్యాన్ని.
కమిటీ సమావేశాలను, సిపిఎం రాష్ట్ర కమిటీ సమావేశాలను వర్ధిల్లాలి. ప్రజా పోరాటాలు, ప్రజా పోరాటాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలు.
ప్రభుత్వ హామీలను.
రెండోది, సామాజికంగా మనం తీసుకున్నట్టయితే దళితులు, ఆదివాసీ లక్షల్లో 20% ఈ రెండు సామాజిక తరగతులే ఉన్నాయి. వాళ్ళు చేస్తారు. పోడు వ్యవసాయం అంటే చాలా వెనుకబడిన వ్యవసాయం అది నిలబడింది కాబట్టి వాళ్ళ భూముల మీద ఉండి దాదాపు 10,000 ఎకరాల్లో పోడు వ్యవసాయం చేసుకుంటారు.
మరి ప్రభుత్వం విధానం ఆల్రెడీ చట్టం వచ్చింది, చట్టానికి అనుగుణంగా అభివృద్ధి సాధ్యం. అందుకని ఈ రకంగా అనేక రకాలైన అంటే నీటి వనరులు ఉన్నాయి కానీ ప్రాజెక్టులు లేవు. అండర్ గ్రౌండ్ అంటే భూగర్భ జలం కూడా చాలా ప్రాంతాల్లో ఉంది. ఒక 2-3 మండలాల్లో అయితే అవి ఎగ్జామ్ దాంట్లో ఒట్టిపోయినాయి. ఇప్పుడు కొయ్యలగూడెం మండలం కానీ మిగిలిన మండలాల్లో బాగా ప్రభుత్వం యొక్క నీటి వనరులు కానీ ఎలక్ట్రిసిటీని కానీ ఇప్పుడు పంటలకి ధరలు ఉండవు సరిగ్గా సమయం వచ్చేటప్పటికి, మనం మార్కెట్కి వచ్చేటప్పుడు కానీ మోటార్ బైక్ల మీద కానీ కార్ల మీద వెళ్ళి చూస్తుంటే మనకి వేల ఎకరాలు రోడ్డు పక్కన ఏమీ కనపడవు.
ఏలూరు జిల్లా సమగ్రాభివృద్ధి మీద సిపిఎం ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఈ సెమినారు దీని కొనసాగింపుగా రేపు ఎల్లుండి పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశాలు ఇక్కడ జరగబోతున్నాయి. ఈరోజు రాష్ట్రంలో మొత్తం ఉద్యమాల పరం నడుస్తున్నది. అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులు, సర్వశిక్ష అభియాన్ వాళ్ళు, టీచర్లు, 104, 108 ఇలా అన్ని రకాల సెక్షన్ల ప్రజలు ఈరోజు ఎన్నికలు కొద్ది రోజుల్లో రానుండగా ప్రభుత్వం ఇప్పటిదాకా తమకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేదు, ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలి అనే ఒక డిమాండ్ తోటి ఈ ఆందోళనలన్నీ కూడా సాగుతున్నాయి. వాళ్ళ యొక్క సాధారణ డిమాండ్స్ ఎన్నో ఉన్నాయి, కానీ ఈరోజు తక్షణం ఈ జీతాల పెంపుదల అనేది ఇప్పుడు కానీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకపోతే రాబోయే ఎన్నికల తర్వాత మరలా 5 సంవత్సరాల పాటు ఎవరు మనల్ని పట్టించుకోరు అనేటువంటి భయం వాళ్ళని పీడిస్తున్నది. వాస్తవం కూడా గత అనుభవాల్లో ఒకసారి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం మరలా తిరిగి ఎన్నికలు వచ్చిన దాకా ఎవరి గురించి పట్టించుకోనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడే మనం మనకిచ్చిన హామీల్ని నెరవేర్చుకునే విధంగా ఒత్తిడి తీసుకురావాలి, ఆందోళన చేయాలని చెప్పి అనుకుంటున్నారు. 27 రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే ప్రభుత్వం 2 సార్లు చర్చించి ఆ ఏ హామీ, ముఖ్యంగా జీతాల పెంపుదలకు సంబంధించి ఒక్క అడుగు కూడా, ఒక్క ఇంచు కూడా కదలకుండా చేస్తున్నది. మనం చూసాం మహాభారత యుద్ధంలో సైతం న్యాయంగా రావాల్సిన సగం రాజ్యంలో అయితే సగం కూడా ఇవ్వము అని అంటే ఐదోళ్ళని ఇవ్వమన్నారు రాయబారులు. ఐదోళ్ళు కాదు కదా, సూది మోపనంత కూడా ఇవ్వనని చెప్పి చెబితే చివరికి ఏమైందో మనకు తెలుసు మహాభారత యుద్ధం. అందుకని ప్రభుత్వం ఈరోజు ప్రజల యొక్క ఆదాయాలు పెంచడం మీద కింద నేను సంక్షేమ కార్యక్రమాలు పెట్టి మీ బ్యాంకులు అంత వేస్తున్నాను ఇంత వేస్తున్నానని చెప్పి చెబుతున్నది. మరి కష్టపడేటువంటి వాళ్ళకి వేతనాలు ఎందుకు పెంచరు? అది కూడా డబ్బే కదా, అది కూడా వాళ్ళ కష్టార్జితమే కదా, వాళ్ళకి న్యాయంగా రావాల్సిన హక్కు కదా. నేను జీతాలు పెంచను, కావాలంటే వేరే చేస్తానంటే ఉపయోగం ఉంది. చివరికి అంగన్వాడీలు వాళ్ళకి వచ్చే ఆయాలకైతే 7,000 రూపాయలు, టీచర్లకి 11,500, తెలంగాణతో పాటు ఉంటే ఈరోజు 14,600 ఇవ్వాలి. వాళ్ళ మీద 1,000 రూపాయలు అదనంగా ఇచ్చే పని అయితే తెలంగాణలో 13,500 ఇస్తున్నారు. ఇప్పుడు ఈ మాత్రం జీతానికి రేపు సంక్షేమ కార్యక్రమాలు కూడా కోత పెట్టేస్తున్నారు వీళ్ళకి. ఎందుకంటే మీరు ప్రభుత్వ ఉద్యోగులు, ఇచ్చేది అరాకొర 3 లక్షల లోపు ఉండే వాళ్ళందరూ బిలో పావర్టీ లైన్ అని ఒకవైపు ప్రభుత్వం చెబుతున్నది. ఇంకొక వైపు ఈబీసీ ఇటువంటి వాళ్ళకైతే 5 లక్షల వరకు ఆదాయ పరిమితి పెట్టారు. కానీ 1,00,000 రూపాయలు వచ్చే వాళ్ళకి మాత్రం సంక్షేమ కార్యక్రమాలు కోత పెడతా ఉంటున్నారు. ఇదేం న్యాయం? ఇలా ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా? పోనీ ఏమన్నా ధనవంతులా? పాపం చాలా పేద మహిళలు ఈరోజు కడుపు నింపుకోవటానికి కష్టపడి పిల్లల్ని, గర్భిణీ స్త్రీలు వాళ్ళ సంక్షేమాన్ని చూస్తున్నటువంటి వాళ్ళకి వేతనాలు పెంచనంటే ఇంతకన్నా దుర్మార్గం రాష్ట్రత్వం కూడా ఉండదు. ఈ మొండితనం ఇలాగే కొనసాగి మేము మీకు నోటీసులు ఇస్తున్నాం, ఉద్యోగాలు పీకేస్తాం, మీరు రోడ్డును పడతారని బెదిరించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తామని చెప్పటం, ఇలాంటి బెదిరింపులతోటి ఈ ఉద్యమాన్ని వాళ్ళు చల్లార్చలేరు. పైగా ఇప్పుడు ఏదో రాజకీయ పార్టీ, జాతీయ పార్టీ ఎవరో పేరు కూడా చెప్పరు, వెనకుండి నడిపిస్తున్నారు, మాకు ఆధారాలు ఉన్నాయి అంటున్నారు. వాళ్ళు ఎవరన్నా పార్టీలు నడిపించి మీ దగ్గర ఆధారాలు ఉండి బయట పెట్టండి. బహుశా మీరు ఇంతకుముందు ఏమైనా ఇటువంటివి నడిపించారేమో. పార్టీలు అన్నీ మద్దతు ఇస్తున్నాయి, రాజకీయ పార్టీల యొక్క బాధ్యత అది. ఈరోజు మాలాంటి పార్టీలు, సిపిఎం పార్టీ మేము రహస్యంగా ఉండి మేమేం చేయటం లేదు. మేము బహిరంగ వాళ్ళకి మద్దతు ప్రకటిస్తున్నాం, బహిరంగ వాళ్ళతో పాటు అండగా ఉంటున్నాము. ఇందులో కార్మికవర్గ పార్టీగా కార్మిక వర్గానికి, ఉద్యోగులకి మద్దతు తెలపడం మా బాధ్యత, అది మా రోజువారీ పని. దీనికేదో కుట్ర అని, దీని వెనక ఎవరో ఉన్నారని చెప్పని ఒక అపోహ సృష్టించి ఈ ఉద్యమాన్ని బలహీనపరచాలి, అప్రతిష్ట పాలు చేయాలి, చేల్చాలనే ప్రయత్నం చేస్తే అంతకన్నా తెలివి తక్కువ పని ఇంకోటి ఉండదు. అందుకని ఇప్పటికైనా సరే విజ్ఞతతోటి వాళ్ళని చర్చలకు పిలిచి ఈ జీతాల పెంపుదలకి వాళ్ళతోటి ఒక రకమైన సామరస్యమైన ఒప్పందానికి వస్తే తక్షణం వీళ్ళందరూ విధుల్లో చేస్తారు, తల్లి బిడ్డలు కూడా క్షేమంగా ఉంటారు. ఈరోజు తల్లిదండ్రులు కానీ తల్లులు కానీ అందరూ కూడా వీళ్ళ పట్ల సానుభూతిగా ఉన్నారు, వీళ్ళ సమ్మె పరిష్కారం కావాలని కోరుకుంటున్నారు. ప్రభుత్వమే మొండికి పోతుంది కాబట్టి ఇలాంటి అధికార దురహంకారంతో మొండికి పోయి ఇది ఉద్యమాన్ని అణిచేయాలి, బెదిరించాలి అని చెప్పిన పద్ధతిలో కానీ వ్యవహరిస్తే అది వాళ్ళకే తిప్పికొడుతుంది. ఇప్పటికైనా వాళ్ళు ముందుకు రావాలి. సంక్రాంతి లోపల ఈ సమస్య పరిష్కారం కావాలి. సంక్రాంతికి వీళ్ళందరినీ వీధుల్లో ఉంటాను, నేను మాత్రం అరిసెలు గారెలు తింటాను, పంచభక్ష పరమాలు తింటాను అంటే మాత్రం రాష్ట్ర ప్రజలు కూడా చూస్తూ ఊరుకోరు. సంక్రాంతి లోపల పరిష్కారం కాకపోతే రాజకీయ పార్టీలు ప్రత్యక్ష కార్యాచరణకి దిగాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. ఇది ప్రభుత్వం హెచ్చరిక అనుకుంటుందా లేకపోతే ప్రభుత్వానికి గడువు అనుకుంటుందా వాళ్ళ ఇష్టం. ఏదైనా సరే రాష్ట్రం అశాంతి కాకుండా ప్రశాంతంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. రేపు సంక్రాంతి కంటే వాళ్ళు సంక్రాంతి లోపలే.